Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే వేసవి కాలం స్పెషల్ Mango pachadi, మామిడికాయ పచ్చడి లేదా మామిడికాయ చట్నీ అని కూడా అంటారండి. ప్రాంతాలను బట్టి పేర్లు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కో ప్రాంతాన్ని బట్టి పేర్లు కూడా డిఫరెంట్గా పిలుస్తుంటారు కదండి. సో అందుకని ఆల్మోస్ట్ మన సీజన్ ఎండుకు వచ్చేసిందండి. సో మామిడికాయలు ఇంకొక 1 లేదా 2 వారాలు మాత్రమే లభిస్తాయి. సో ఈ Mango సీజన్ అయిపోయేలోగా ఖచ్చితంగా ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. వంట తెలిసిన ప్రతి ఒక్కరూ చేసేదే, కాకపోతే నా పద్ధతిలో కొంచెం డిఫరెంట్గా చూపిస్తానండి. సో ఇలా చేయకపోతే మీరు ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఆలస్యం దేనికి, ఇంకా అసలు లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా మనమైతే మసాలాకి ఏమేమి కావాలో చూద్దామండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు, ఎండుమిర్చి, పచ్చి లేదా ఎండు కరివేపాకు, తర్వాత వెల్లుల్లి ఒక 10 రెమ్మలు, సో తర్వాత నువ్వులు ఒక 1 టేబుల్ స్పూన్. నువ్వులు తీసుకున్న తర్వాత సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సోప్, వేరుశనగ విత్తనాలు ఒక 3 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ అండ్ ఉద్దిపప్పు ఒక 1 టేబుల్ స్పూన్ అండ్ శనగపప్పు 1 టేబుల్ స్పూన్, లవంగాలు ఒక 3 లేదా లవంగాలు. సో ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకొని మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ లో టర్న్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రై ప్యాన్ లో. ఇప్పుడు గ్యాస్ మీద ఫ్రై ప్యాన్ ని పెట్టుకొని ఆ ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకోవాలండి. సో వేసేసుకొని ఆయిల్ లైట్ గా స్ప్రే చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే 1 టేబుల్ స్పూన్ కన్నా ఎక్కువ వేసుకోవద్దండి. నేను ఇక్కడైతే స్ప్రే చేస్తున్నాను మొత్తం మీద, లేదంటే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా ఇలా వేసేసుకోండి. సో that ఇవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆయిల్ కూడా కొంచెం లైట్ గా వేసుకుంటే 3 to 4 minutes fry చేస్తే చాలండి. సో లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత అయితే గ్యాస్ ఆపేసి ఇవి మిక్సీలోకి తీసుకొని మనం నున్నగా పొడిలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసి చూసారా, ఆల్మోస్ట్ మనకైతే ఫ్రై అయిపోయాయి, గోల్డెన్ కలర్ లో కూడా టర్న్ అయిపోయాయి. సో వీటిని ఇప్పుడు తీసుకొని మిక్సీ జార్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ టైంలోనే ఉప్పు కూడా వేసేసుకోండి, తగినంత ఉప్పు. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసానండి నా క్వాంటిటీకి. సో దీంతో పాటు మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ పక్కన పెట్టేసుకుందాం. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బి పక్కన పెట్టేసుకుందామండి. సో ఈ మ్యాంగోస్ చూసారా, సో ఈ సైజులో మ్యాంగోస్ అయితే మీరు కట్ చేసుకోండి. సన్న సైజులో బాగా శుభ్రం చేసి ఈ సైజులో కట్ చేసి పెట్టుకుందాం. నేనైతే ఈ సైజులో ఒక Mango తీసుకున్నానండి. సో మీరు పులుపు చూసుకొని మీ పులుపు ఎక్కువ ఉండే మ్యాంగోస్ అయితే మసాలాలు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి దాన్ని బట్టి, ఓకేనా. సో ఈ సైజులో Mango ఒకటి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న Mango ముక్కల్ని ఆల్రెడీ మనం అయితే మసాలా పౌడర్ రుబ్బి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పౌడర్లోకి కొద్ది కొద్దిగా వేసి గ్రైండర్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోండి. మరి నున్నగా పేస్ట్ చేసుకోకూడదండి, పచ్చడి కొద్దిగా లైట్గా బరకగా ఉంటేనే బాగుంటుంది అనమాట, ఓకేనా. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సో యాక్చువల్గా చెప్పడం మర్చిపోయాను. సో స్టార్టింగ్ లోనే మీరు చింతపండు ఒక చిటికెడు నానబెట్టుకోండి. చిటికెడు అంటే జస్ట్ ఒక హాఫ్ నిమ్మబద్దలో హాఫ్ అనమాట. నానబెట్టుకున్న చింతపండు కూడా ఇందులో వేసి ఈ కన్సిస్టెన్సీలో మన మామిడికాయ పచ్చడిని అయితే మనం రుబ్బుకోవాలండి.
సో ఇలా అన్నమాట. సో ఇలా రుబ్బుకున్న ఈ పచ్చడిని ఇప్పుడు ఫైనల్గా తిరగమాతకు వేసుకోవాలండి. మొదట్లో అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ప్యాన్లోనే ఇప్పుడు తిరగమాతకు వేసుకుందాం. ఒక 5 to 6 tablespoon of oil వేసుకోండి. ఆయిల్ కొద్దిగా కాగాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అయితే వేసేస్తున్నానండి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి ఒక 5 to 6 మధ్యలోకి కట్ చేసి ఇలా వేసేసుకోండి, ఓకేనా. సో ఈ ఎండుమిర్చితో పాటే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఆనియన్స్ ఒక 1 ఆనియన్ తీసుకోండి, ఇలా నిలువుగా కట్ చేసి. సో పచ్చిమిర్చి ఒక 3 to 4 తీసుకొని నిలువుగా కట్ చేసుకోండి. సో ఆ రెండు వేసేస్తున్నానండి. ఇవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది గోల్డెన్ కలర్ లో టర్న్ అవ్వాలన్నమాట. చూసారా, చక్కగా టర్న్ అయిపోయింది. సో అయిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మన పచ్చడి, ఆ పచ్చడి ఈ తిరగమాతలో వేసేసేయండి. ఇలా మొత్తం మన పచ్చడిని తిరగమాతలో వేసేసిన తర్వాత ఆయిల్ మీకు తక్కువైంది అనుకుంటే కొద్దిగా ముందే అడ్జస్ట్ చేసుకోండి తిరగమాతలో. సో ఇలా చక్కగా కలుపుకొని ఒక 5 to 6 minutes medium to low flame లో గ్యాస్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 minutes 6 minutes తర్వాత పచ్చడి బాగా మనకి కొంచెం బాయిల్ అవుతుంది, ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత ఇంకా గ్యాస్ ఆపేసేయాలి. అంతేనండి, మన పచ్చడి ఆల్మోస్ట్ రెడీ టు ఈట్ అనమాట. వెరీ సింపుల్ అండ్ క్విక్ గా చేసుకునే recipe and also very yummy taste అండి. మామిడికాయని ఇష్టపడే వాళ్ళైతే they will love it. Bachelors కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట.
So thank you so much for watching. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. Thank you so much. Bye.